సహకరించి ఈరోజు భారతదేశానికి ఒక పారదర్శకంగా నిలబడే పరిస్థితికి తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో మన ఉద్యోగస్తులను ఎట్లా వేడిచ్చారో మనందరం చూసాం. ఉపాధ్యాయులను ఏకంగా లిక్కర్ షాప్ ముందల నిలబెట్టి కాపలాగా నుంచోబెట్టారు. జీతం ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. అలాంటిది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి నెల నుంచే 1వ తారీఖు నాడే ఉద్యోగస్తుల జీతాలు కూడా మేము చెల్లిస్తున్నాం. ఏదైనా సమస్య వస్తుంటే కూర్చుని మనందరం మాట్లాడుకుంటున్నాం. సంఘాలకి ఏమైనా ఇబ్బంది ఉందంటే మన తలుపులు తెరిచి వాళ్ళని ఆహ్వానించి కూర్చుని మాట్లాడే పరిస్థితి మనందరం ఈరోజు తీసుకొచ్చాం. నేను ఇప్పటికీ 65 ప్రజా దర్బారులు చేశా. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేను నేరుగా తెలుసుకుంటున్నా. అవన్నీ నీట్గా డిపార్ట్మెంట్ వారీగా డాక్యుమెంట్ చేసి ఎప్పుడు క్యాబినెట్ మీటింగ్ ఉంటే ఒక 20 నిమిషాలు ముందలెళ్ళి ప్రతి మంత్రి గారు కూడా నేను ఆ వివరాలు ఇస్తాం జరుగుతుంది. ఇక్కడున్న మిమ్మల్ని అందరం కూడా నేను కోరుతున్నా, ప్రజలు మన దగ్గరికి వచ్చినప్పుడు ఆప్యాయంగా పలకాలి, కూర్చోబెట్టాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి మనం ప్రయత్నించాలి. అన్ని సమస్యలు దేవుడు కూడా పరిష్కరించలేరు, కానీ మనవంతు మనం ప్రయత్నించాలని ఇక్కడున్న ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ కూడా నేను కోరుతున్నా. అంతేకాకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ప్రజలు ఒక పవిత్రమైన బాధ్యతతో మనందరినీ 94% మందిని ఏకంగా గెలిపించారు. మన పైన ఒక బాధ్యత పెంచారు. మనందరం కష్టపడాలా, అహర్నిశలు అందుబాటులో ఉండాలా. మన నియోజకవర్గానికి ఒక విజనింగ్ ఎక్సర్సైజ్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజెంట్ చేయబోతున్నారు. ఆ విజనింగ్ ఎక్సర్సైజ్ అధికారులతో కూర్చుని డెవలప్ చేసి రాబోయే రోజులు అంటే వచ్చే సంవత్సరం, వచ్చే 4 సంవత్సరం మన నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అనే దానిపైన అందరం కూర్చుని పనిచేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది. నేను అనేక కంపెనీల ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు కానీ, ఫౌండేషన్ స్టోన్ వేసినాక వెళ్ళినప్పుడు అక్కడున్న శాసనసభ్యులందరినీ కోరేది ఒకటే, మనందరం పోటీ పడాలి, మన నియోజకవర్గానికి పెట్టుబడులు తీసుకురావాలి. ఆ పోటీతత్వం వల్లనే మనందరం ముందరికెళ్ళొచ్చు, మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు. మనం గతంలో చూసాం 151 స్థానాలు 11 అయింది. దానికి కారణం ఒకటే, అహంకారం. అహంకారం మనకు అవసరంలా. ప్రజలకు అందుబాటులో ఉండాలా, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలా, అహర్నిశలు పరిష్కరించే మార్గంలో మనందరం కలిసికట్టుగా నడవాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, ఎస్, సంవత్సరం అయింది, సుపరిపాలన తొలి అడుగు మాత్రమే, చేయాల్సిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి, కలిసికట్టుగా చేద్దాం. అన్ని రంగాల్లో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ని నంబర్ 1 చేసే బాధ్యత ఇక్కడ కూర్చున్న మనందరి పైన ఉందని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ అన్నకి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి నా హృదయపూర్వక